Congress vice president Shravan Kumar North constituency contested candidate sir S C cell East constituency
Sir, last month, uh, this month seventh, eighth, ninth. So, based on that we are going to give represent.
We'll examine it. We'll examine it legally.
Okay sir, okay sir, legal.
And this is not only the city representing, I mean, the receipt of this, it's a statewide.
Yes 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 sir, yes, state wide
So the statewide one course of action has to be there.
sir.
So statewide uh, common course of action.
ఈరోజు పిసిసి అధ్యక్షుడు రఘువీరారెడ్డి గారు ఆదేశాల మేరకు అన్ని జిల్లా నగర ప్రధాన పోలీసు కార్యాలయంలో ఇవాళ కమిషనర్ ఆఫ్ పోలీస్ గారు పోలీసు వారికి ఇవాళ ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దేని గురించి అంటే ప్రత్యేక హోదాపై భారత ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు, వెంకయ్యనాయుడు గారు నిర్లక్ష్య వైఖరి వ్యవహరిస్తున్నారు కనుక దాని మీద గత నెల ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీల్లో మేము అన్ని పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. వాళ్ళ మీద మీరు రిసిప్ట్ ఇచ్చారు, వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ కాపీ కూడా మాకు ఇవ్వాలి రిజిస్టర్ చేసి అని డిమాండ్ చేస్తూ ఈరోజు పోలీస్ కమిషనర్ గారికి మేము నగర కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో, బైరాభాస్కర్ గారి ఆధ్వర్యంలో మేము అందరం కూడా కలిసి వారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.